Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే. కీర్తన గ్రంథము డెబ్బై ఒకటో అధ్యాయము మూడో వచనము. రోమా రాజధానికి సమీపాన ఒక పురాతన భవనముంది. ప్రపంచంలో క్రైస్తవ్యం ఇంకా పసితనంలోనే ఉన్న సమయంలో అది నిర్మించబడింది. అది ఇప్పుడు ఒక ప్రభుత్వ కార్యాలయంగా ఉపయోగించబడుతుంది. అందులోని వసార మూలన ఒక రాతి బెంచి ఉంది. పై అధికారుల పిలుపు కోసం ఎదురు చూసే బంట్రోతులు కూర్చునేందుకు అది అక్కడ వేయబడింది. ఆ బెంచికి పై భాగాన గోడ మీద ఎవరో సిలువ ఆకారాన్ని చెక్కారు. ఆ సిలువ ఆకారం క్రింద ఒక తుంటరి చిత్రకారుడు వ్యంగ్యంగా తన స్నేహితుడి బొమ్మను గీసి, బుద్ధిహీనుడైన అలెక్సిమోస్ క్రీస్తుని ఒక రాజుగా ఆరాధిస్తాడు అని రాశాడు. అలెక్సిమోస్ అనే యవనస్తుడు క్రీస్తును తన రాజుగా ఎంచుతున్నాడని అతడి స్నేహితులందరూ అతన్ని అపహాస్యం చేసేవాళ్ళు. ఈ లోకంలో ఆస్తిపాస్తులేవీ లేని వ్యక్తి రాజెలా అవుతాడని ఈ లోకం ప్రశ్నించడం సర్వసాధారణమైన విషయమే. అవును, ప్రభువైన యేసుకి ఈ లోకంలో ఆస్తిపాస్తులేమీ లేవు. తాను జన్మించినప్పుడు ఒక పశువుల తొట్టిని ఆయన అరువు తీసుకున్నాడు. అరువు తీసుకున్న నావలో కూర్చొని ఆయన జనసమూహానికి బోధించాడు. అరువు తీసుకున్న గాడిద పిల్లనెక్కి ఆయన యెరూషలేములోనికి ప్రవేశించాడు. అరువు తీసుకున్న గదిలో తన శిష్యులతో కలిసి తన చివరి భోజనాన్ని ఆయన ఆరగించాడు. అరువు తీసుకున్న సమాధిలో ఆయన సమాధి చేయబడ్డాడు. కానీ మరణాన్ని జయించి సజీవుడిగా తిరిగి లేచిన దేవుని కుమారుడైన ఆయన తనకెలాంటి భూ సంబంధమైన ఆస్తిపాస్తులేమీ లేనప్పటికీ పరలోకంలోనూ భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడింది అని పలికాడు. ఈ లోకంలో రాజులందరికీ తాము రాజులయ్యేందుకు ఎన్నో ఆధారాలు కావాలి, ఎన్నో వనరులు కావాలి, ఎంతోమందిపై ఆధారపడాలి. ప్రజలు హృదయాలను గెలిచేందుకు వాళ్ళకి ధననిధులలో ధనరాశులుండాలి. తమను వ్యతిరేకించే వాళ్ళందరినీ అణగదొక్కేందుకు వాళ్లకు సైనిక పటాలాలు కావాలి. ప్రజలకు వినోదాన్ని పంచిపెట్టేందుకు వాళ్లకు క్రీడా ప్రాంగణాలు కావాలి. తమకు ప్రమాదకరంగా మారకుండా ఉండేందుకు నిరుపేదలకు వాళ్ళు తిండి సరఫరా చేయాలి. అయితే ప్రభువైన యేసుకు ఇవేవీ అవసరం కాలేదు. ఆయన వీటిలో వేటిపైన ఆధారపడలేదు. అదృశ్యుడు నిత్యుడు అయిన తండ్రి అయిన దేవునిపై ఆయన ఆధారపడ్డాడు. ఈలోక రాజులు చివరిగా తమ్మును వ్యతిరేకించే వాళ్ళందరినీ ముక్కలు ముక్కలుగా నరికేస్తారు. అయితే ప్రభువైన యేసు తనను వ్యతిరేకిస్తున్న వాళ్ళ కోసం తన ప్రాణాన్ని అర్పించేందుకు సిద్ధపడ్డాడు. ఇదిగో మీ రాజు అని రోమా ప్రభుత్వ అధినేత అయిన పిలాతు పలికిన మాటలకు వాళ్ళు వానిని సిలువ వేయుము అని కేకలేస్తున్నా ఆయన మౌనంగా వాళ్ళ ఎదుట నిలబడ్డాడు. ఆ తరువాత ఆయన రోమా రాణు వాళ్లచే సిలువ వేయబడ్డాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు. అయితే మరణాన్ని జయించి సజీవుడిగా తిరిగి లేచిన ఆయన ఈ లోకంలో రాజుగా ప్రకటించబడ్డాడు, రాజుగా స్థిరపడ్డాడు. రాజరికానికి ధననిధులు కానీ సైన్య సమూహాలు కానీ అవసరం లేదని మొట్టమొదటిసారిగా ఈ లోకం తెలుసుకుంది. ఇది జరిగి శతాబ్దాలు గడిచాయి. ఆయన రాజరికానికి ఎన్నో ఒడిదుడుకులు ఎదురయ్యాయి. ఆయన రాజరికాన్ని పడద్రోయాలని, దానిని నామరూపాలు లేకుండా చేయాలని అనేకులు ప్రయత్నించారు. అయినప్పటికీ ఆయన రాజరికం చెక్కు చెదరలేదు. కారణం, ఆయన మానవ రూపం ధరించిన దైవ కుమారుడు, దేవుని ఆత్మతో నింపబడిన మనుష్య కుమారుడు. ఆ మనుషునిలో నివసించిన జీవం గల దేవుని ఆత్మ ఈ లోకంలో ఆయనను వ్యతిరేకించిన శత్రు సమూహం అంతటి కంటే బలమైనది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.